ఇసుక దొంగ పంతన చేరిన ముసుగు దొంగ. రెండు వేల ఇరవై చివరిలో పవన్ కళ్యాణ్ గారి జెండా పట్టుకుని నియోజకవర్గానికి వచ్చిన రామ్ సుధీర్ అనే వ్యక్తి ఇవాళ పవన్ కళ్యాణ్ గారికి పాఠాలు చెబుతున్నారంటే చాలా ఆశ్చర్యం కలుగుతుంది. నేను రామ్ సుధీర్కి ఒకటే చెబుతున్నాను, నీ అనుభవం కానీ నీ వయసు కానీ పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిత్వం మీద మాట్లాడే ఆ నైతిక హక్కు నీకు లేదని చెబుతున్నాను. జనసేన జెండా లేకపోతే నువ్వు సామాన్య కార్యకర్త కూడా పనికిరావని నేను తెలియజేస్తున్నాను. ఇప్పుడు కొత్తగా జోగి రమేష్ చెంతన చేరిన రామ్ సుధీర్ మేమేం ఆశ్చర్యపోవట్లేదు. జనసేన పెడన నియోజకవర్గ జనసేనలో విభేదాలు సృష్టించడం కోసం, వర్గాలు సృష్టించడం కోసం, గ్రూపులు కట్టడం కోసం జోగి రమేషే రామ్ సుధీర్ అనే వ్యక్తిని పెడన నియోజకవర్గంలోకి పంపించిన విషయం మాకెప్పుడో తెలుసు. అయితే జనసేన పార్టీ నాయకులు కానీ జన సైనికులు కానీ ఓ మంచి లక్షణం ఉంది. జనసేన పార్టీ జెండా పట్టుకుని ఎవరొచ్చినా సాదరంగా స్వాగతం పలుకుతూ వారిని హక్కును చేర్చుకునే మంచి సాంప్రదాయం మా జనసేన పార్టీ నాయకుల్లో కానీ జన సైనికుల్లో కానీ ఉంది. ఈ విషయాన్ని ఆసరా చేసుకుని జోగి రమేష్ అనే వ్యక్తి, ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది నుంచి నేను బలంగా ప్రశ్నిస్తూ జోగి రమేష్ చేస్తున్న అరాచకాలను ఎక్కడికక్కడ ఎండకడుతుంటే తట్టుకోలేక ఎలాగైనా జనసేన పార్టీలో చీలికలు తేవాలి, వీళ్ళ వీళ్ళ తగాదాలు సృష్టించాలనే ఉద్దేశంతో రామ్ సుధీర్ అనే వ్యక్తిని పెడన నియోజకవర్గంలో దింపడం జరిగింది. రామ్ సుధీర్ వచ్చినాక పెడన నియోజకవర్గం జనసేన ముక్కలు చెక్కలైపోయింది. ఎక్కడ చూసినా ప్రతి ఊర్లో రెండు గ్రూపులు తయారు చేయటం, వర్గాలు తయారు చేయటం, కులాల మధ్యన చిచ్చు పెట్టడం. నడుపూరులో జరిగిన సంఘటన జోగి రమేష్ రామ్ సుధీరు కలిసి ఆడిన డ్రామా డ్రామాలో భాగం మాత్రమే. అప్పటి వరకు మా మధ్యన జన సైనికుల మధ్య ఎప్పుడు కానీ కులాల ప్రస్తావన కానీ, మతాల ప్రస్తావన కానీ, వర్గాల ప్రస్తావన కానీ లేదు. జోగి రమేష్ యొక్క అండదండలతో, జోగి రమేష్ యొక్క ఆచ ఆదేశాలతో రామ్ సుధీర్ జనసేన పార్టీని, పెడన నియోజకవర్గ జనసేన పార్టీని అనేక రకాలుగా చిన్న భిన్నం చేశాడు. ఇవాళ కబుర్లు చెబుతున్నాడు. జోగి రమేష్ గురించి ఏమన్నావో ఒకసారి విందామా?
విధానం చూస్తే ఏ రకంగా ఉన్నదో ప్రజలందరికీ తెలిసింది. ఈ రోజున అందరూ ఏం చెప్తున్నారంటే జోకర్ రమేష్, బ్రోకర్ రమేష్. నీకు జీకి సిగ్గుందా?
అయిపోయి
నీ జీకి సిగ్గుంటే రెండు సార్లు పెడ నియోజకవర్గ ప్రజలు నిన్ను ఎమ్మెల్యే గెలిపించి ఇన్ని రకాలుగా నిన్ను మంత్రులు కూడా చేస్తే వాళ్ళ రుణం తీర్చుకున్నావా?
అయిపోయి
నీ దృష్టిలో డబ్బున్నా వాడే నీకు ఎవడైతే ముడుపులు ఇస్తాడో, నిన్ను ఎవడైతే ఆర్థికంగా నిన్ను సపోర్ట్ చేస్తాడో వాళ్ళే నీకు బీసీలు.
అయిపోయి
మా బీసీ మా ఎస్సీలు అంటే అవదు. ఆ బీసీల అభ్యున్నతి కోసం, వాళ్ళ అభివృద్ధి కోసం నువ్వేం చేసావు?
అయిపోయి
నంబర్ ప్లేట్లు లేకుండా అర్ధరాత్రులు ఎవరెవరిని ఎక్కించుకుని గెస్ట్ హౌస్లు తెప్పించుకున్నావో అది తెలుసు.
అయిపోయి.
అసలు అదే మనిషి పుట్టక పుట్టినోడు కూడా ఈ రకంగా బిహేవ్ చేస్తాడని ఏ రోజు చూడాల. సిగ్గు శరం అన్ని వదిలేశాడు.
ఇప్పుడు రామ్ సుధీర్ ఏమంటాడంటే జోగి రమేష్ అనే వ్యక్తి ఒక బ్రోకర్ అని అంటాడు. మరి జోగి రమేష్ ఎవరైతే డబ్బులున్నాయో, ఎవరైతే తనకి ముడుపులు ఇస్తారో ఆ వ్యక్తులను మాత్రమే హక్కును చేర్చుకుంటాడని చెబుతున్నాడు. నేను ఈ సందర్భంగా ఒకటే అడుగుతున్నాను రామ్ సుధీర్ని, నువ్వు ఎంత ముడుపులు ఇచ్చి వాళ్ళ వైసీపీలో జాయిన్ అయ్యావో చెప్పవలసిందిగా కోరుతున్నావు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి పొత్తు గురించి, పవన్ కళ్యాణ్ గారి యొక్క రాజకీయ ఇది గురించి, జనసేన పార్టీ రాజకీయం గురించి మాట్లాడుతున్నావు, నీకు సిగ్గుందని అడుగుతున్నాను. పవన్ కళ్యాణ్ గారు పొత్తు ప్రకటించగానే ఇంకా మేము పవన్ కళ్యాణ్ గారు పార్టీ ఆదేశాలు వచ్చినాక టీడీపీ వాళ్ళతో కలుద్దాము, టీడీపీ వాళ్ళని కలుద్దామని లోపే నువ్వు వెళ్ళిపోయి కాగిత కృష్ణప్రసాద్ గారి ఇంటికి వెళ్ళిపోయావు, కాగిత కృష్ణప్రసాద్ని కలిసావు. బోరగడ్డ వేదవ్యాస్ గారి ఇంటికి వెళ్ళిపోయావు, ఆయన్ని కలిసావు. మనకి సిగ్గు లేదని అడుగుతున్నాను. నువ్వు నువ్వు అంత తొందర ఎందుకని అడుగుతున్నాను. టీడీపీ మీటింగ్లోకి వెళ్ళి నువ్వు ఉపన్యాసాలు ఇవ్వలేదా? జోగి రమేష్ని బండబూతులు తిట్టలేదా? నువ్వేదో ఇవాళ కబుర్లు చెప్పినంత మాత్రాన, నువ్వేదో చేసినంత మాత్రాన అయ్యేది లేదు. నీలాంటి వ్యక్తులు నిజంగా పవన్ కళ్యాణ్ గారు ఏమన్నారంటే నీలాంటి కోవట్లు చూసే నిజంగా ఆ మాట అని ఉంటారు. కోవట్లు వద్దన్నారు తప్ప పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు జన సైనికులను కానీ జనసేన పార్టీ నాయకులను కానీ కించపరిచే విధంగా మాట్లాడరు. నిబద్ధత, నీతి నిబద్ధతతో చేస్తున్నారు తప్ప రాజకీయం మీలా చౌకబారు రాజకీయం చేయట్లేదు. నువ్వు గతంలో ముఖ్యమంత్రిని కూడా దూషించావు, తాడేపల్లి ప్యాలెస్లో ఉన్న పెద్ద సైకో అన్నావు, వైసీపీలో ఉండేదందరూ సైకోలే అన్నావు. ఇప్పుడు మరి అదే నీకు ఆ సైకో తత్వం ఉంది కనుకే, ఆ సైకో కనుకే నువ్వు వెళ్ళి జోగి రమేష్ పంతనం చేరావు. మొన్న ఈ మధ్యన ఏడ్చావు కదా, జోగి రమేష్ కేసు పెట్టాడు, జోగి రమేష్ మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాడు, తద్వారా అనేక కేసులు పెట్టడం వల్ల మేము కోర్టుల చుట్టూ తిరుగుతున్నాం. మరి ఇవాళ సిగ్గు లేకుండా జోగి రమేష్ ముందు ఎట్లా మాట్లాడుతున్నావు, జోగి రమేష్ ముందు ఎలా కూర్చున్నావు అని చెబుతున్నాను. సరే, నువ్వేదో మాకేదో పెడ నియోజకవర్గంలో నువ్వు పోయినందు మాత్రాన మాకు వచ్చేది వచ్చేది ఏం లేదు. అసలు నువ్వు పెడ నియోజకవర్గానికి సంబంధించిన వ్యక్తివే కాదు. నువ్వు కానీ జోగి రమేష్ కానీ పెడ నియోజకవర్గానికి వలస పక్షులు. ఈ పక్షి ఆ పక్షి జాయిన్ అయ్యి పవన్ కళ్యాణ్ గారిని తిట్టినంత మాత్రాన, జనసేన పార్టీ మీద బురద చల్లినంత మాత్రాన పోయేదేం లేదు. నీకు దమ్ము ధైర్యం ఉంటే నియోజకవర్గంలో ఏ ఊరో నువ్వు చెప్పు. నువ్వు కూడా పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడటం హాస్యాస్పదంగా ఉంది. ఇవాళ పార్టీలో జాయిన్ జాయిన్ అయింది ఎవరు? పెడ నియోజకవర్గానికి సంబంధం లేని వ్యక్తులు. ఇవాళ పెడ నియోజకవర్గానికి సంబంధం లేని వ్యక్తులు ఇవాళ జాయిన్ అయ్యారు తప్ప ఇక్కడ ఎవరో ఒక్కడు కూడా ఈ రామ్ సుధీర్ పక్కన జోగి రమేష్ అయితే పెడ నియోజకవర్గం ఎమ్మెల్యే ఒక్క జోగి రమేష్ తప్ప ఈ ఫ్రేమ్లో ఉన్నది ఒక్కడు కూడా పెడన నియోజకవర్గానికి సంబంధించిన వ్యక్తులు ఎవరూ లేరు. నేను ఒకటే చెప్తున్నాను, నిన్ననే తోటమూలలో గతంలో ఎవరైతే రామ్ సుధీర్ గారు వెనకాల తిరిగారో వాళ్ళందరూ కలిసి ఒక మీటింగ్ వేసుకున్నారు. మమ్మల్ని రామ్ సుధీర్ మోసం చేశాడు, మేము నమ్ముకున్న నాయకుడు మమ్మల్ని మోసం చేశాడు, కానీ మేము జనసేన సిద్ధాంతాలు నమ్ముకున్నాం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం మీద అపారమైన నమ్మకం ఉంది, మేమెవరూ పార్టీని విడిచి వెళ్ళడం లేదు అని స్పష్టం చేశారు. ఆ విషయం తెలిసినా నీకు సిగ్గులేదు. ఇవాళ తగుల్లో అంటూ తాడేపల్లి ప్యాలెస్కి వెళ్ళి నువ్వు ఇంతకుముందు సైకో సైకో అన్న సైకో ముఖ్యమంత్రితో నీ సైకోయిజాన్ని ఏం చెప్పావో మరి నీకు అదే సైకో పార్టీలో నువ్వు జాయిన్ అయిపోయావు. నిన్ను మించిన సైకో ఎవరని నేను అడుగుతున్నాను. నేను ఇప్పటికైనా ఒకటే చెబుతున్నాను, రెండు వేల ఇరవై నాలుగులో ఖచ్చితంగా పెడ నియోజకవర్గంలో జనసేన టీడీపీ అలయన్స్లో ఏ అభ్యర్థి ఉన్నాడో ఆ అభ్యర్థి గెలుస్తాడు తప్ప జోగి రమేష్ కానీ ఇంకా మరి ఏ వ్యక్తి కూడా ఈ నియోజకవర్గంలో గెలడని నేను చెప్తా ఉన్నాను. ఇవాళ ప్రజలు అర్థం చేసుకుంటా ఉన్నారు. రామ్ సుధీర్ కూడా చెప్తున్నాను, రేపు నుంచి రా, నువ్వు వచ్చి పెడ నియోజకవర్గంలో తిరుగు. వైసీపీ నాయకులు కూడా నిన్ను చేదరించుకుంటున్నారు. వైసీపీ నాయకులే మన నువ్వు కార్లు పెడితే ఎవరు ఎక్కలేదు. అలాంటి పార్టీలో ఉండి నువ్వు చేసేదేంది? తిన్నింటి వాసాలు లెక్క పెట్టే నీలాంటి గుంట నక్కలు ఉంటే అంతా పోతే అంతా. నువ్వు కొత్తగా పోయేదేముంది? నువ్వు జోగి రమేష్ మంచి అనుచరుడివే కదా, జోగి రమేష్ పంపిస్తేనే కదా నువ్వు వచ్చి రాజకీయం చేస్తున్నావు. అంత మాత్రం తెలియదు అనుకుంటున్నావా? ఇవాళ నువ్వు వెళ్ళా పోయినా ఉన్నా జనసేన పార్టీకి ఎలాంటి ఇది లేదు. కార్యకర్తలందరూ పెడ నియోజకవర్గంలో కార్యకర్తలందరూ అలాగే ఉన్నారు.
కోట్ల రూపాయలు ఇచ్చినా, ఏది చేసినా, ఎన్ని ప్రలోభాలు పెట్టినా జన నిజాయితీ అయిన జన సైనికుడు ఎప్పుడు జనసేన పార్టీ అండదండగానే ఉంటాడు. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం బలపరుస్తూనే ఉంటాడు. పవన్ కళ్యాణ్ గారి ఎంట అడుగులు అడిగేసి నడుస్తాం తప్ప మీలాంటి చెంచాగిరిలు, ఇలాంటి చెంచా మాటలు మాట్లాడితే ఉపయోగం ఉండదు. చివరిగా జోగి రమేష్ ఒకటి మాట్లాడుతున్నాడు, పవన్ కళ్యాణ్ గారు అది, పవన్ కళ్యాణ్ గారు ఇదని. నిన్ను బండబూతులు తిట్టి నిన్ను జోకర్ బ్రోకర్ అని నువ్వు ఇంకా నేను చెప్పలేని మాటలు, నువ్వు నెంబర్ ప్లేట్లో ఏదో చీకట్లో ఎక్కించుకుంటావంట, అది మరి నీ మిత్రుడు అంటున్నావు, ఆ మిత్రుడు చెబుతున్నాడు. సిగ్గుందని అడుగుతున్నాను జోగి రమేష్కి. ఇలాంటి వ్యక్తుల్ని నువ్వు జాయిన్ చేసుకుంటూ పవన్ కళ్యాణ్ గారి గురించి, మా పార్టీ గురించి మాట్లాడతావా? నీకు నైతిక హక్కు ఉందని అడుగుతున్నాను. రాజకీయంలో నువ్వు చేస్తున్న రాజకీయం కుళ్ళు రాజకీయాన్ని ఇరవై ఇరవై నాలుగులో ఖచ్చితంగా ఎండగడతాం. నీకు సీటు ఉందో లేదో అర్థం కాదు. నువ్వు ఈయన చేర్చుకుని చేసేదేమీ లేదు, ఉపయోగం లేదు. నీకు సీటే లేదు, నువ్వు ఎవరిని జాయిన్ చేసుకుని ఇంకా అందరికీ స్వాగతం పలుకుతా ఉన్నావు. మీ పార్టీయే సగం మంది అభ్యర్థులు పోవడానికి రెడీగా ఉన్నారు. మీరేదో పెట్టారుగా పథకం, పార్టీలు మార్చి జన అభ్యర్థులు మార్చి మేము గెలిచేస్తామని. మీరు మార్చాల్సింది అభ్యర్థిని కాదు, మీ ముఖ్యమంత్రిని. మీ ముఖ్యమంత్రిని మారిస్తే మీ పార్టీ బాగుపడదు తప్ప మీరు అభ్యర్థులు మార్చడం వల్ల మీ పార్టీ బాగుపడదు. ముందు మీ పార్టీ యొక్క విధానాల గురించి, మీ పార్టీలో ఉన్న లొసుకుల గురించి అది తెలుసుకో జోగి రమేష్. మా పార్టీ గురించి మాట్లాడాల్సిన నైతిక హక్కు నీకు లేదు. పవన్ కళ్యాణ్ గారు స్పష్టంగా ఉన్నారు, మేము పొత్తు పెట్టుకున్నా రాజ్యాంగబద్ధంగా పెట్టుకున్నాం, ప్రజాస్వామ్యబద్ధంగా పెట్టుకున్నాం. మీరు మీ ముఖ్యమంత్రి సైకో ముఖ్యమంత్రిని సాగనింపడం కోసం ప్రజలు పెట్టుకు పెట్టుకున్నారు పొత్తు. ప్రజలు ఇవాళ ప్రజలందరూ హర్షిస్తున్నారు. జనసేన టీడీపీ పొత్తు ఆవశ్యకత ప్రజలు కోరుకుంటున్నారు. ప్రజలకు అనుగుణంగా నడిచేవాడే నాయకుడు అవుతాడు తప్ప ప్రజలు అభిష్టానికి విరుద్ధంగా నడిచే జగన్మోహన్ రెడ్డి లాంటి నాయకత్వంలో పనిచేస్తున్న మీకేం తెలుసు నేను అడుగుతున్నాను. నేను ఒకటే చెప్తున్నాను ఫైనల్గా, జోగి రమేష్ పెద్ద సైకో అన్నావు ఈ రామ్ సుధీర్, నువ్వు చిన్న సైకోగా మారుతావో లేదంటే నువ్వు విజ్ఞతతో మాట్లాడతావో అర్థం చేసుకో. ఎందుకంటే మేము ఎక్కువగా విమర్శించి మా సమయాన్ని వృధా చేసుకోదలుచుకోలేదు. నీకు రా నీ రాజకీయ భవిష్యత్తుని నువ్వే సమాప్తి చేసుకున్నావు రామ్ సుధీర్. ఇప్పటికైనా ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడే మాటని చిత్తశుద్ధితో మాట్లాడు. పవన్ కళ్యాణ్ గారి గురించి కానీ జనసేన పార్టీ గురించి కానీ మరోసారి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే నియోజకవర్గ ప్రజలు, జన సైనికులు నీకు తగిన బుద్ధి చెప్తారు. కబడ్దార్, నువ్వేదో అనుకుంటున్నావు, పెద్ద నాయకుడిని అయిపోయాను అనుకుంటున్నావు. నీ బలం ఎంత, నీ బలహీనంత అన్నీ మాకు తెలుసు.
చిత్తశుద్ధితో మెలుగు మెలుచుకుంటామని ఒక మరొకసారి పిచ్చి పిచ్చి వాగుడు వాగవని వాగితే మా జన సైనికులు తగిన గుణపాఠం చెబుతారని హెచ్చరిస్తూ జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం వర్ధిల్లాలి.